హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఒక మంచి హెల్తీ లడ్డుతో వచ్చానమాట. ఈ లడ్డులు నేను ఎందుకు ఇలా చేసి చూపిస్తున్నా అంటే, ఇవి వాడడం వల్ల చాలా చాలా మన ఆరోగ్యానికి అయితే ఉపయోగాలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మామూలుగా ఎట్లా మనం వాడము ఈ పదార్థాలు, ఇలా అన్నా చేసి పెడితే వాడతారు కదా స్వీట్ ఐటము అలా అని చెప్పేసి నేను ఈ పదార్థాలతో అయితే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇలా చూడండి ఏమేమంటారా, ఇది వచ్చేసి రాగి పిండి అండి, రాగి పిండి అనమాట ఇది. ఇది వచ్చేసి గోధుమ రవ్వ. గోధుమలు తెచ్చి నేను ఇంట్లోనే బాగా క్లీన్గా కడిగేసిన తర్వాత మిక్సీ పట్టుకున్న గోధుమ రవ్వ అనమాట ఇది. గోధుమ రవ్వ, రాగి పిండి, ఒక కప్పు బెల్లం, తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కలిపి ఇంకా ఎండు కొబ్బరి కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది. ఇవన్నీ కలిపి లడ్డులు అయితే చేస్తాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టేసుకున్నాను అనమాట కింద. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాము. ఇలాంటివి ఎందుకు వాడతానంటే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఒళ్ళు నొప్పులు అలా కొద్దిగా ఇదైతే నెయ్యి వేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక 2-3 స్పూన్లు నెయ్యి అనేది వేసేసుకోవాలా. ఇలా నేను ఎందుకు వాడతానంటే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు పిల్లలు ఎక్కువ వాడరు కదా ఇలాంటి అన్నీ మొత్తము ఇట్లా రాగి ముద్ద ఇట్లాంటివన్నీ ఎక్కువ వాడరు కదా. మనం రాగులు గోధుమలు ఇట్లాంటివి వాళ్ళ బాడీకి ఇవ్వాలి కాబట్టి ఇలా తయారు చేస్తాను ఫ్రెండ్స్ నేనైతే గిన. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ కొద్దిగా వేడెక్కింది చూడండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వచ్చేసి మళ్ళీ ఎక్కువ మనకి కాకూడదు, కొద్దిగానే. ఇప్పుడు వచ్చేసి రాగి పిండి అనేది వేసేసాను అనమాట. స్లో మంట మీదే అండి, మనకి ఎక్కువ మంట పెడితే గిన మాడిపోతుంది. స్లో మంట మీదే వేయించుకోవాలి. కొంచెం రాగి పిండి అనేది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. అప్పుడే మనకి స్మెల్ తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, రాగి పిండి మనకు అనేది స్మెల్ తెలుస్తుంది అనమాట, అది ఎలా అనేసి. అంతవరకు అయితే వేయించేసుకుందాము. ఇలా చూడండి కొద్దిగా అసలు రాగులు వాడడమే మానేసినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఏది ఎక్కువ బయట ఫుడ్ బయట ఫుడ్ అని వాడుతూ ఉంటారు. హాస్టల్కి కూడా పంపించచ్చు, పిల్లలు ఎక్కడున్నా కూడా ఇలా తీసుకోవచ్చు ఈ ఫుడ్. అందుకోసం నేనైతే ఇలాంటివన్నీ తయారు చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇలాంటివి వాడితేనే కదా ఫ్రెండ్స్ మనం పెద్దవాళ్ళు అప్పుడు ఇట్లాంటివి తిని ఎంత హెల్తీగా ఉంటారు. ఇప్పుడు మనం వాడం కాబట్టి ఇన్ని అనారోగ్యాలు అనేది మనకు వస్తూ ఉన్నాయన్నమాట. చూడండి కొద్దిగా అయితే స్మెల్ కూడా బాగా మంచిగా వస్తుంది మనకి వేయించేటప్పుడే స్మెల్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా కొంచెం వేగనివ్వాలి. మనకి ఎంత వేగితే అంత బాగుంటుంది అనమాట ఇవి లడ్డులు వచ్చేసి. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇలా చూడండి, ఇది వచ్చేసి గోధుమ రవ్వ అనమాట. గోధుమలు ఉంటాయి కదా, ఆ గోధుమల రవ్వ ఫ్రెండ్స్ ఇది. ఇట్లా అన్నీ వేడి చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయడం వల్ల ఇది కూడా వేగుతుంది అనమాట మనకి. అందుకోసం నేనైతే ఇది మళ్ళీ బయట ఏం తేలేదు, గోధుమలు తెచ్చుకొని నేను ఆ గోధుమలు అనేది మిక్సీ పట్టుకున్నాను అనమాట రవ్వలాగా. అలా రవ్వ చేసుకొని పెడితే చాలా బాగుంటుంది. మనకి బొంబాయి రవ్వ కూడా వేయచ్చు, కానీ గోధుమ రవ్వ ఇంకా మంచిది కదా. అందుకోసం నేనైతే పీచు పదార్థం కదా గోధుమ రవ్వ, అందుకోసం నేనైతే గోధుమలు అనేది వేసేసాను అనమాట. గోధుమలో రవ్వతో చేద్దాముండు, చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అందుకోసం గోధుమ రవ్వతో చేస్తూ ఉన్నాను అనమాట. ఇది కొంచెం వేడవనిద్దాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా గోల్డెన్ కలర్ లాగా వచ్చేసింది అనమాట. మీకు కనిపిస్తుంది కదా, మనకి కలర్ అయితే బాగా చేంజ్ అయింది, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. ఎందుకంటే మనకు అదంతా ఇందులోకి బెల్లం పాకు పట్టేది ఏం లేదు ఫ్రెండ్స్. ఇందులోకి వేసేసి ఈ వేడిలోనే బాగా కరిగిపోతుంది అనమాట. కరిగిపోతే మనకు ఉంటలు కట్టడానికి కూడా ఈజీగా వస్తుంది. స్లో మంట మీద వేడికే కరిగించేసుకోవాలి. అన్నీ కరిగించేసుకుంటే గిన మనకి బెల్లం కూడా ఇందులోనే కరిగిపోతుంది. బెల్లం అయితే బాగా నున్నగా కొద్దిగా మిక్సీ పట్టేసుకోవాలి మనము, లేదంటే బాగా నున్నగా తురుముకోవాలి. తురుముకొని బెల్లం అయితేనే ఇలా మనకి బాగా చేయడానికి వస్తుంది అనమాట. ఈ వేడికి బెల్లం అంతా కూడా కరిగిపోతుంది కాబట్టి ఇంకేమంత ఇబ్బంది అనిపించదు అనమాట. అందుకోసం పాకు పట్టాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇలా ఈజీగానే తయారు ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా చేసుకోవచ్చు ఇంట్లో ఈ పదార్థాలు ఉంటే. చూడు బెల్లం కూడా కరిగిపోతూ ఉంటల్లాగా వచ్చేస్తా ఉంది చూడండి. చూడండి బెల్లం కూడా ఒక ఇట్లా అంటే కరిగిపోతూ ఉంది చూడండి. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, బెల్లం అలాగే వేసినాం కదా, మనకి ఏమైనా ప్రాబ్లం ఏమో అది ఉంటలు కట్టడానికి వస్తుందా లేదంటే రాదా అని అనుకుంటాం కదా, అట్లా లేదు. ఇప్పుడు చూడండి, చూస్తూ ఉంటేనే అది ఉంటల్లాగా అనిపిస్తూ ఉంది. కానీ ఇంకా అంత బాగా వేడి కరిగిపోతే చాలా బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవేం వేయించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలాగే వేసుకుంటే ఇందులో పంటికి ఇప్పుడు ఇందులో వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ రాగి పిండి ఈ వేడికి ఇవంతా వేగుతాయి కదా, వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. తర్వాత తినడానికి కూడా చాలా చాలా బాగా అనిపిస్తాయి. ఇక్కడ లడ్డుల్లో అక్కడొకటి అక్కడొకటి డ్రై ఫ్రూట్స్ పంటి కింద పడుతూ ఉంటే గిన టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. అందుకోసం నేనైతే ఇలా కూడా చేసేస్తా ఉన్నాను చూడండి. ఈజీగా అయిపోయా, 5 నిమిషాల్లోనే హెల్తీ ఫుడ్ అనేది స్నాక్స్ అనేది రెడీ చేసేసుకున్నాం అనమాట. మనం బయట ఆ ఫుడ్ ఈ ఫుడ్ తెచ్చుకొని స్వీట్లు తినే బదులు ఇట్లా ఇంట్లోనే ఇట్లా ఈ పదార్థాలతో చేసుకుంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, మనము ఈ లడ్డూలు తిన్నామనే ఫీలింగ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. చాలామంది ఎక్కువ మనం బయట ఫుడ్కి చూడండి బెల్లం కూడా ఊరికే ఇలా అంటే కరిగిపోతూ ఉంది వేడికి. ఇది కూడా అంత ఉంటలాగా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఈజీ, అసలు 5 నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. పదార్థాలు అంటే మనకు రెడీగా పెట్టేసుకున్నామంటే అయిపోయాయి అనమాట. 5 నిమిషాల్లో రెడీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా హెల్త్కి చాలా మంచిదే, గోధుమలు కూడా చాలా మంచిదే. ఇంకా రాగిపిండి ఇంకా అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మనకి రాగిపిండి వాడడం వల్ల మనకి ఎంత హెల్త్కి బెనిఫిట్ అనేసి. తర్వాత ఇంకొకటి వచ్చేసి మనకి బెల్లం, ఇంకా బెల్లం నుంచి ఎన్నో ఆరోగ్యకరంగా ఉన్నాయి. అందుకోసం ఇట్లా ఈజీగా తయారు చేసుకునే పదార్థాలని మీకు చూపిస్తున్నాను. హెల్త్కి మంచిది, ఈజీగా చేసుకునేది, ఎక్కువ ఖర్చు కూడా లేకుండా మనకున్న పదార్థాలతోనే మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. అందుకోసం నేను అన్నీ ఇలాంటి ఫుడ్సే చేసి చూపిస్తుంటాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఫస్ట్ ఇది కొంచెం ఇంకా వేగిపోయింది, ఇంకొక నిమిషం ఉన్నిస్తాము.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెల్లం అంతా కరిగిపోయింది. ఇట్లా ఉంటల్లాగా కూడా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది కొంచెం మనం చల్లారనిద్దాము, ఎందుకంటే చల్లారితేనే మనకు ఉంటలు కట్టడానికి పట్టుకోవడానికి వస్తుంది కదా. అందుకోసం కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఉంటలు అనేవి ప్రిపేర్ చేస్తాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, బెల్లం కూడా అంతా కరిగిపోయింది. ఇప్పుడు చల్లారిపోయింది. బెల్లం కరిగిన తర్వాతనే ఇలా ఉంటలు కట్టడానికి వస్తుంది అనమాట. చేయి కూడా పెట్టేస్తున్నా చూడండి, చల్లారిపోయింది అనమాట. ఒక 15 నిమిషాలు అయింది. ఇలా అంతా చల్లారిన తర్వాత మనకి కావాలనుకుంటే ఇంకొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, కానీ ఇక్కడ బెల్లంలోనే కరిగిపోయింది అనమాట. ఇప్పుడు బెల్లం వేసాం కదా, ఆ వేడికి కరిగిపోయింది. అందుకోసం ఇంకేది అవసరం లేదు. ఇలా చూడండి, అంతా కలుపుతున్నా అనమాట, ఇలా అయిపోయింది అనేసి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉంటలు చేసేసుకుంటే మనకి రాగి గోధుమ రవ్వ లడ్డూలు అనేది తయారు అయిపోతాయి అనమాట. చాలా బాగుంటాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేస్తుంది మనకు ఉంటలు కట్టడానికి కూడా. మనకి కావాలనుకుంటే నెయ్యి వేయచ్చు, కానీ అవసరం లేదు చూడండి. ఎందుకంటే ఆ బెల్లం కరిగిపోయింది కదా, కరగడం వల్ల మనకి కరెక్ట్గా సరిపోయింది అనమాట. బెల్లం పాకబట్టలేదు, ఏం చేయలేదు, అయినా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా చేసుకొని బయట మామూలుగా మనం బాక్స్లోకి వేసి పెట్టేసుకున్నామంటే గిన నెల రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటాయండి, ఏది చెడిపోవు. ఇందులో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ వచ్చేసి ఉంటలు అనేది రెడీ చేసేస్తున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకుంటా. ఇలా చూడండి ఫ్రెండ్స్, గోధుమ రవ్వ లడ్డు అనేది ఈజీగా తయారు చేసేసుకున్నాను. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇట్లా తుంచగానే వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఒక చేతితో తుంచినా కూడా ఇలా చూడండి. ఇలాగా మనం చాలా బాగా టేస్ట్, తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా నేను చూపించినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ. మరి ఇంకో మంచి హెల్తీ రెసిపీతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.